ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా పార్టీ తరఫున ఆయన కూడా కోటి ఇచ్చారు. మళ్ళీ నిన్న ఒక మళ్ళీ 10 లక్షలు ఇచ్చారు మాకు. సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకు ఇస్తాం? మేము ప్రజలకి బాధ్యత మేమే పంచుతున్నాం. నేనే మన వాటర్ ప్యాకెట్లు వచ్చి ఫస్ట్ మొదటి రోజున లక్ష పాల ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ బాటిళ్ళు, మళ్ళీ మర్నాడు వచ్చి ఒక 75,000 మళ్ళీ పాల ప్యాకెట్లు, మళ్ళీ 1,00,000 వాటర్ బాటిళ్ళు, మళ్ళీ రేపు వెళ్తున్నాం, రేపు ఉదయం మళ్ళీ రేపు ఇవాళ రాత్రికి ఉంది, రేపు ఉదయం మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి 50,000 కుటుంబాలకు వచ్చి గ్రాసరీస్ ఇస్తున్నాం. మళ్ళీ 50,000 కుటుంబాలకి మళ్ళీ ఆ డబ్బులోనే రేపు కొనేసి మళ్ళీ అన్నీ ఇవన్నీ సుమారు 1,40,000 1,50,000 రూపాయల వరకు, సారీ 1,40,00,000 1,50,00,000 వరకు అవుతున్నాయి. ఇవన్నీ పార్టీ ఇస్తుంది. అది అదంతా సీఎం రిలీఫ్ ఎందుకు ఇస్తాం? ఇచ్చాం కదా. మేము మా దగ్గర మ్యాన్ పవర్ లేకపోతే, మెకానిజం లేకపోతే రిలీఫ్కి ఇస్తాం, తప్పు కాదు ఇవ్వడం. ఉంది కదా మెకానిజం ఉన్నప్పుడు ఎందుకు ఇస్తాం? మళ్ళీ మరి మేము అంటున్నాం కదా, మన 4 లక్షలు డైరెక్ట్గా అతని మెకానిజం ఉండబట్టే కదా ప్రతి దాని పేరు పంచాయతీకి 1,00,000 రూపాయలు ఇచ్చారు అంటే అది మెకానిజం ఉండబట్టే కదా. మా మెకానిజం మాకు ఉంది కాబట్టి మేము అలా చేసాం. అది నేను అదే కదా చెప్పాను బాబు, నేనేం తప్పు చెప్పలే. నీ అభిప్రాయం నీది, నా అభిప్రాయం నాది. నేనేమి కించపరచలే, సారీ.
మీరు 5 ఇయర్స్గా మీరు చాలా కష్టపడి try to stop
చాలా 5 ఇయర్స్లో చాలా కష్టపడి
you try to protest against privatization.
Yes
కానీ అంత స్ట్రాంగ్గా ప్రొటెస్ట్ అయ్యి కూడా ప్రైవేటైజేషన్ ఆగలేదు. కానీ ఇప్పుడు ఏ రకంగా మీరు
అది good question. What ask the good question. ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్నది బీజేపీ భారతీయ జనతా పార్టీ పడితే ఎన్డీఏ అయినప్పటికీ కూడా భాగస్వామ్య పక్షాల మీద లేదు, స్వతంత్రంగా బలం మీద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకున్న ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ విధానాల మీద వెళ్ళిన ప్రభుత్వం. ఇవాళ అలా కాదు, ఎన్డీఏ పక్షాల మీద ఆధారపడిన ప్రభుత్వం, అందరు కూటమి తాలూకా విధానాల మీద ఇవాళ నడవాల్సిన ప్రభుత్వం. అందులో భాగంగా చాలా సెన్సిటివ్ అయిన ఈ కూటమి, మన రాష్ట్రంలో ఉన్న ఏదైతే కూటమి ఉందో దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఈ నేపథ్యంలో అదే సెన్సిటివ్నెస్ మన రాష్ట్ర ప్రజలది, ఇది విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అని. సో కాబట్టి అలాంటి సెన్సిటివ్ అయిన ఇష్యూని ఫ్లాగ్ చేసి వాళ్ళందరినీ ఒప్పించి అవసరమైతే వాళ్ళని నిర్బంధించి ఈ కార్యక్రమం చేయాలనేది మా తాలూకా డిమాండ్. అందుకు అప్పటికిప్పటికి తేడా, అది సినారియో తేడా. ఆ రోజున్న పొలిటికల్ సినారియోకి ఈ రోజున్న పొలిటికల్ సినారియోకి తేడా అది, అంతే, అంతకంటే ఏం లేదు.
కూడా బలం ఉంది కాబట్టి మీరు
అడుగుతాం. ఎస్ ఎస్ ఎస్, రాజ్యసభలో మా పార్టీ స్టాండ్ మేము తీసుకుంటాం.
బిల్లు ఆపేయచ్చు.
అందులో ఆల్రెడీ మా పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆల్రెడీ ట్విట్టర్లో చెప్పాడు కూడా, ఆయన అభిప్రాయాన్ని కూడా, మా పార్టీ అభిప్రాయాన్ని చెప్పారు కదా. 100% ఎక్కడా కూడా రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ, స్టేట్లో కానీ, ఢిల్లీలో కానీ, ఢిల్లీలో కానీ ఎక్కడా కూడా దీని మీద రెండో పదం మాత్రం ఉండదు, ఒకటే మాట.
సరే, ప్రతిపక్ష నేత మీరు ప్రకాశం బ్యారేజ్ దగ్గర పడవల మీద అనేక రకాల రాజకీయాలు అవుతున్నాయి, ఏమంటారు?
ఒక విషయాన్ని దీన్ని సీజ్ చేసేద్దామా? దీని అయిపోయిందా ఓవర్?
అయిపోయింది.
మరి దీని మీద మళ్ళీ బ్యాక్ వెళ్ళకూడదు. బ్యాక్ వెళ్తే ఏమవుతుందంటే సబ్జెక్ట్ డివైడ్ అయిపోతుంది. లేకపోతే ఇంకో రోజు మాట్లాడుకుందాం. లేకపోతే ఆ పడవల ఇష్యూకి అది చాలా సిల్లీ క్వశ్చన్, అది చూస్తే నవ్వు వస్తుంది నాకు. అడ్మినిస్ట్రేషన్ ఉన్న మాలాంటి వాళ్ళం పడవలు వచ్చి 3 పడవలు తాళ్ళు కట్టి పంపించేశారు. దాని నుంచే వచ్చి ప్రకాశం బ్యారేజ్ కొట్టుకెళ్ళిపోవడానికి వచ్చిందని అధికారం ఉన్న నాయకులు చెప్తున్నామంటే ఎంత సిగ్గుచేటి, అసలు నాకు అర్థం అవట్లే. అడ్మినిస్ట్రేషన్ ఏ రకమైన అడ్మినిస్ట్రేషన్ చేస్తారని ఎవరు నవ్వుతారు. 3 పడవలు వచ్చి కట్టేసి ఒక దానికి ఒక తాళ్ళు కట్టేసి పంపించి వదిలేసి ఎంత సిల్లీగా ఉంటుంది, ఎంత సబ్స్టాండింగ్గా ఉంది.
ఆరోపణలు కూడా వస్తున్నాయి మీ పార్టీ.
ఆరోపణలకైనా అర్థం ఉండాలి కదా, ఆరోపణ మాట్లాడిన దగ్గర అర్థం ఉండాలి కదా.
పడవల రంగుల వల్ల కొంత.
రంగులకి ఎవడైనా రంగులు వేసుకుంటాడు. ఒకవేళ సపోజ్ ఇంతకుముందు ఆ రంగు ఉన్న పడవ అనుకో, నాకు I don't know ఎవరు ఓనరో ఎవరో తెలీదు, వాడు అమ్మేసి ఇంకోటి కొనుక్కున్నాడు అనుకో, మళ్ళీ రంగు మార్చడానికి ఇంత డబ్బు అవుతుంది ఖర్చు, ఇంకెందుకు ఓనీ అదే అంటే ఏమన్నా నవ్వుతాడు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు అరెస్ట్ చేశారన్నారు కదా, మరి చెప్తారు కదా వాళ్ళు వాస్తవాలు ఏంటనేది, దాంట్లో ఏం దాపరికం లేదు కదా. మరి ఇంకే అందులో ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్ని, ఇలాంటి దుష్టపాలన ఎవరైనా ఆలోచన చేస్తారండి? ఎందుకండి అలాగే ఆలోచన చేస్తారు? సో అది వదిలేయండి, ఈ సబ్జెక్ట్ మీదకి అది డైవర్ట్ అయిపోతుంది దయచేసి. రేపు ఇంకో సందర్భంలో మనం మాట్లాడు. ఇంకా నా దగ్గర అయితే ఇంకా 2-3 ఇష్యూలు ఉన్నాయి, కానీ ఇంత డివైడ్ అయిపోతుందని నేను అవి తీసుకెళ్ళట్లేదు లేకపోతే. ఓకేనా? Bye, see you, thank you.